హలో పిల్లలు, వచ్చి కూర్చోండి. పెద్దవాళ్ళందరినీ కూడా రమ్మనండి. మళ్ళీ 11వ కథ చెప్తాను, భాగవతంలో కథ. అది కృష్ణుడిదే, కృష్ణ జననం. ఈరోజు చెప్పుకుందాం మనం. చాలా ప్రపంచం అంతా సంతోషిస్తోంది. ఎంచేత వాళ్ళ బాధలు తీరతాయని, అమ్మయ్య కృష్ణుడు పుడుతున్నాడు, మన ఆవేదనలు మన బాధలు అన్నీ తీరుస్తాడు అని. అంత రాక్షస ప్రవృత్తి పెరిగిపోయి ఉంది భూమి అంతాను. అంచేత ఎప్పుడు కృష్ణుడు పుడతాడా, ఎప్పుడు మన బాధలు తీరతాయా అని ప్రజలందరూ ఎంతో ఆవేదంతో ఎదురు చూస్తున్నారు, ఆనందంతో కూడా ఎదురు చూస్తున్నారు. అంటే పుట్టాలి కదా మరి, పుట్టిదాకా ఒక రకమైన భయం ఉంది, పుడతాడని ఆనందము ఉంది. దేవతలు కూడా అంతే, దేవతలందరూ అలా ఎదురు చూస్తూనే ఉన్నారు, ఎప్పుడు మన కష్టాలు తీరతాయా అని. ఇప్పుడు చెప్పుకుందాం మనం. అలాగా ఆ దేవకీదేవి పురిటిని ఆ పద్మం వంటి ముఖం కలిగిన దేవకీదేవి ప్రసవ వేదనలు పడుతోంది. ప్రసవించడానికి ఆవిడ చాలా కష్టపడుతోంది. కష్టపడుతూ ఉంటే ఆ కష్టాన్ని చూసి మన మంచి వాళ్ళందరూ అమ్మయ్యా మనకి కష్టాలు తీరబోయే రోజులు వచ్చేసేయి అని చెప్పి చాలా ఆనందపడుతున్నారు. దుర్మార్గులకి వాళ్ళ మనస్సు ఏదో ఆవేదంతో నిండిపోయి వాళ్ళందరూ ఎందుకో తెలియని బాధను అనుభవిస్తున్నారు. అంటే వాళ్ళ జీవితాలు ఇంకా అయిపోయాయని వాళ్ళకి సూచనలు వచ్చేస్తున్నాయి. దాంతో వాళ్ళ మనస్సు ఆవేదన పడిపోయి ఎందుకో ఆందోళన పడిపోయి చాలా బాధపడుతున్నారు వాళ్ళు. దేవకీదేవి దేవదేవుడు దేవదేవుణ్ణి ప్రసవిస్తోంది కనుక సముద్రాలన్నీ ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. సముద్రాలన్నీ ఎంతో ఆనందంతో ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. మేఘాలు ఆనందంతో ఆ విషయాన్ని ఒకదానికొకటి చెప్పుకుంటున్నాయా అన్నట్లుగా గర్జిస్తున్నాయిట. ఎంత బాగా వర్ణించారో చూడండి పోతన గారు. ఒకదానితో ఒకటి మేఘాలు మన భగవానుడు పుడుతున్నాడు భూమి మీద అని చెప్పి చెప్పుకుంటూ ఉన్నట్లుగా గర్జిస్తున్నాయిట అవి మేఘాలు. అంటే ఉరుములు వస్తుంటాయి చూడండి, ఉరుములు వస్తాయి, మెరుపులు వస్తాయి, అందుకన్నమాట. ఆకాశంలో గ్రహాలు తారకలు బాగా ప్రకాశిస్తున్నాయిట. దిక్కులన్నీ దివ్యకాంతులతో నిండిపోయాయిట ఏకంగాను. దిక్కులన్నీ కూడా కాంతివంతంగా ఉన్నాయట తెల్లగాను. చల్లని గాలి కమ్మని సువాసనలతోటి వీస్తోందట. ఎంచేత అర్ధరాత్రి పువ్వులన్నీ వికసిస్తాయి. ఆ పువ్వులు పరిమళం ఆ గాలి అంతా నిండుతుంది. గాలి, చల్లని గాలి ఏం చేస్తుంది, అర్ధరాత్రి అయ్యేసరికి చక్కగా చల్లబడుతుంది గాలి. అది సువాసనలతోటి నిండిపోయి ఉంటుంది. అలా ఆ చల్లని గాలి సువాసనలతోటి చక్కగా వీస్తోందట. ఆ అర్ధరాత్రి ఏం చేస్తున్నారు ఋషులు మహర్షులు అందరూను, వాళ్ళకు కూడా ఆనందమే మరి, లేకపోతే వాళ్ళని ఈ తపస్సులు చేసుకొని ఇవ్వటం లేదు ఈ రాక్షసులు. అందుకని వాళ్ళందరూ ప్రత్యేకించి యజ్ఞాలు యాగాలు చేస్తున్నారు. ఆ చేసేటప్పుడు వాటిల్లో ఈ నేతితోటి హోమాలు చేస్తూ ఉంటారు కదా, ఆ హోమాలు అవిను ఆ అగ్నిహోత్రం ఆ జ్వాలలు చాలా ఎంతో ఎత్తుకి ఎదిగి ఎంతో ఆనందంగా అగ్నిహోత్రుడు కూడా వెలిగిపోతున్నట్ట. తామర కొలనులు, తామర పువ్వులున్న కొలనులు ఉంటాయి. ఆ కొలనుల్లోనూ ఆ పువ్వుల్లోంచి ఈ తుమ్మెదలు అందులోకి చేరి అవి వాటికి అందులో ఉన్న మకరందం కావాలి. ఆ మకరందం కోసాన్ని ఝంకారం చేస్తూ, అంటే వాటి ఝుమ్ అంటూ పెడతాయన్నమాట ఓ పువ్వు నుంచి ఇంకో పువ్వుకి. ఆ ఝుమ్ అంటూ పెడుతూ ఓ పద్మం నుంచి ఓ పద్మానికి కలయి తిరుగుతూ ఆ ప్రదేశం అంతాను ఆ ఝుంకార ధ్వనులు ఎంతో అందంగా వినిపిస్తున్నాయట. అవి కూడా ఆనందిస్తున్నాయన్నమాట ఆ పువ్వులతోటి. నదులు చాలా నిర్మలమైన నీటితోటి నిండు కుండల్లా ఉన్నాయట, చక్కగా ప్రవహిస్తూను. శ్రేష్టమైన నగరాలు, గ్రామాలు, గోకులము ఉత్సవాలతోటి నిండిపోయి భూమి అంతా ఏదో ఒక పండుగ చేసుకుంటోందా భూదేవి అన్నట్టుగా వెలిగిపోతోంది. అంటే ఈ కృష్ణుడు పుడుతున్నాడని చెప్పి వాళ్ళకందరికీ కూడా తెలుసు. ఆకాశవాణి ఈవిడ దేవకీదేవి ఎనిమిదో గర్భంలో కృష్ణుడు పుడతాడని చెప్పిందని, ఆ కృష్ణుడు కంసుడిని చంపుతాడని అందరికీ, లోకులందరికీ కూడా తెలుసు. అంచేత ఆ భూదేవి కూడా చాలా ఆనందపడిపోతోందట. వీళ్ళందరూ ఉత్సవాలు చేసుకుందుకని సిద్ధంగా చక్క చక్క రంగవల్లికలు పెట్టుకుని, మనం చూడండి తెల్లవారి పండుగ అవే మన వినాయక చవితి వస్తోందంటే పందిళ్ళు వేసేసుకున్నాం, చక్కగా తోరణాలు కట్టేసుకున్నాం, ముగ్గులు పెట్టేసుకున్నాం, దేవుణ్ణి ఇంకా అక్కడ ప్రతిష్ఠ చేసుకోవడమే తర్వాయిగా అన్నీ సిద్ధం చేసేసుకున్నాం. అలాగే మన కృష్ణ భగవానుడు వస్తున్నాడని చెప్పి ఆ ఊళ్ళు, నగరాలు, పల్లెలు, పట్టణాలు అన్నీ కూడా అలంకరించుకుని వాళ్ళందరూ ఈ కృష్ణుడికి హారతి ఇచ్చి ఆయన్ని స్వాగతించడానికి సిద్ధంగా ఉన్నారన్నమాట.
తర్వాత పక్షులు కిలకరారావాలతోటి పక్షులు కిలకిలకిలమంటూ అవన్నీ తెగ ముచ్చట పడిపోతూ ఓ చెట్టు నుంచి ఓ చెట్టుకి ఎగురుతున్నాయి. ఆ పుష్కలమైన పూలతోటి ఉన్నాయి చెట్లన్నీ, పళ్ళతోటి ఉన్నాయి. ఉండడంతో ఆ అడవులు ఉద్యానవనాలు మెరిసిపోతూ ఉన్నాయట. అవి చూడ్డానికి ఎంత ఆనందంగా ఉన్నాయంటే చెట్ల నిండా పళ్ళే, చెట్ల నిండా పూలే. అవన్నీ చెట్లు కూడా ఆనందంతో, అంటే ప్రకృతి కూడా పులకిస్తోందన్నమాట. మన కృష్ణుడు పుడుతున్నాడు, మనకి ఇంకా ఆనందమే ఆనందం అని చెప్పి ఆఖరికి ప్రకృతి కూడా, ప్రకృతిలో ఉన్న చెట్లు నిండుగా పుష్పాలనిచ్చి పళ్ళనిచ్చి అవి కూడా ఎంతో ఆనందంగా ఉన్నాయట. ఇలా ప్రకృతి అంతా కూడా ఇంత సంతోషంగా ఉన్నప్పుడు దేవకీదేవి గర్భం నుంచి ఆ కృష్ణ భగవానుడు మనకి దివ్య దర్శనాన్ని ఇచ్చాడు. ఇచ్చేసరికి దేవతలకి ఇంకా ఆనందం పట్టలేకపోయారు. పట్టలేకపోయి ఆ దేవతలు పుష్పవాన కురిపించారట ఆకాశంలోంచి. అంటే అప్పటి రోజుల్లో అలాగా, అప్పటి రోజుల్లో ఏమిటి, ఇప్పటి రోజుల్లో కూడా మనం కూడా మంచి జరుగుతోందంటే ఎంతో ఆనందపడిపోతాం కదా. మన మనసు ఆ వేళ ఇంకా నిలబడదు. ఆ భోజనం అక్కర్లేదు మనకి, ఏమీ అక్కర్లేదు. వాళ్ళతోటి వాళ్ళ ఆ కబుర్లే చెప్పుకుంటూ ఆనందంలో మనస్సంతా నిండిపోయి ఉంటుంది. అలాగే ఆ దేవతలందరూ కూడా ఆకాశంలో చేరి పుష్పవాన కురిపించారట, ఈ బుల్లి కృష్ణుడు పుట్టేశాడు అని చెప్పి ఆనందం పట్టలేక. ఆ తర్వాత గంధర్వులు పాడారట. గంధర్వులు పాడారు, రంభ ఊర్వశి మొదలైన వాళ్ళు ఆడారు ఆనందంతో. సిద్ధులు మొదలైన వాళ్ళందరూ, చారుణులు మొదలైన వాళ్ళు
భేరీలు అవి మ్రోగించారట. అంటే రకరకాల వాయిద్యాలు మోగించారు వాళ్ళు ఆకాశంలోంచి. ఇలాగా ప్రకృతి అంతా ఆనంద తాండవం చేస్తోందన్నమాట మన కృష్ణుడు పుట్టాడని. ఎంత బాగుందో చూడండి. అలాంటి రోజుల్లో మనం కూడా అప్పుడు ఉండే ఉంటాం, కానీ ఇప్పుడు మనకి తెలియదు. అర్జునుడికి కూడా కృష్ణుడు అదే చెప్తాడు. నేను సూర్యుడికి ఈ భగవద్గీత చెప్పాను అని చెప్తే, నువ్వు ఇప్పుడు నాతోటి పుట్టినవాడవు కదా కృష్ణ, నువ్వు సూర్యుడు ఎప్పటి నుంచో ఎన్ని యుగాల నుంచో ఉన్నాడు కదా, ఆయనకి నువ్వు భగవద్గీత చెప్పడం ఏమిటి అని అడుగుతాడు. అంటే నాయనా, నీకు ఎన్ని జన్మలు నీకు కూడా గడిచాయి బోల్డన్ని జన్మలు, కానీ నీకు తెలియదు, నాకు అవన్నీ తెలుసు అంచేత చెప్తున్నాను విను. అప్పుడు నేను సూర్యుడికి చెప్పాను అని చెప్తాడు. అంచేత ఈ భగవానుడు అలా భూమి మీద ఏదన్నా ఉపద్రవాలు పుట్టినప్పుడు, ఇలాంటి రాక్షసులు పెచ్చిపెరిగిపోయి నానా అల్లరి చేస్తూ ఉన్నప్పుడు, అందరినీ బాధిస్తూ ఉన్నప్పుడు పుడుతూ ఉంటాడు, అవతారాలు ఎత్తుతూ ఉంటాడు. ఎన్నో అవతారాలు ఎత్తాడు. ఈ కృష్ణావతారం ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం.
ఆ భగవానుని, కృష్ణుణ్ణి ఆశ్రయించి తలుచుకుంటూ మంచివారందరూ పులకించిపోయారు. మనకింకా ఆపదలుండవు, మనకి మంచి రోజులు వచ్చేసాయి అని చెప్పి బ్రహ్మానంద పడిపోతున్నారు. ఆ సమయం చాలా తారలకి గ్రహాలకి అత్యంత శుభప్రదంగా ఉంది. ఆయన పుట్టిన టైము చాలా బాగుంది. విష్ణుదేవుణ్ణి ప్రసవించిన ఈ దేవకీదేవి మెరుపు తీగలా మెరిసిపోతోంది. ఆ పుట్టిన బిడ్డడు చిరునవ్వులు చిందిస్తూ ఉన్నాడు. చిరునవ్వులతో ఉన్నాడు ఆయన. సమస్త కళలు మూటగట్టుకున్నట్లుగా చంద్రుడు పూర్ణిమ రోజున 16 కళలతోటి ఎలా వెలిగిపోతూ ఉంటాడో, ఎంత అందంగా ఉంటాడో అలా ఉన్నట్టు ఈ బిడ్డడు, ఈ పసిబిడ్డడు. అప్పుడు వసుదేవుడు ఈ బాలుణ్ణి తేరబారి చూడడం ప్రారంభించాట. ఏమిటి ఈ బిడ్డడని చెప్పి ఆ బిడ్డని తేరబారి చూస్తున్నట్టు ఆయన. చూస్తూ ఉంటే ఆయన ఈయనకి ఆ చిన్న బిడ్డడు, ఆ చిన్న బాలుడు ఆయనకి దర్శనం ఇచ్చాట. ఆ దర్శనం ఎలా ఇచ్చాడంటే, ఆ పిల్లవాడు మేఘవర్ణం కలిగి ఉన్నాడు. మేఘవర్ణంలో ఉన్నాడంటే కొంచెం నీలంగా ఉన్నాడు. అతడి పొడవైన 4 చేతులు ఉన్నాయి. 4 చేతులతోటి దర్శనమిచ్చాడనమాట వసుదేవుడికి. ఆ 4 చేతుల్లోనూ శంఖం, చక్రం, గద, పద్మం ఉన్నాయట. తామర పువ్వుల రేకుల వంటి కళ్ళు ఉన్నాయి. విశాలమైన వక్షస్థలం ఉంది. ఆ వక్షస్థలం మీద కౌస్తుభమణి అనే మణి కాంతులు చిమ్ముతూ ఎంతో అందంగా ఉంది. అందమైన మొలతాడుంది. కంకణాలు ధరించి ఉన్నాడు. బాహువులకు కూడా అనేక ఆభరణాలు ఉన్నాయి. అంటే చేతులకు కూడా ఆభరణాలు కలిగి ఉన్నాడు. అంతేకాకుండా అతనికి గుండెల మీద శ్రీవత్సం అనే పుట్టుమచ్చ కూడా ఉంది. ఆ పుట్టుమచ్చతోటి, చెవులకున్న కుండలాల కాంతితోటి ఆయన నుదురు, ఆ బుగ్గలు మెరిసిపోతున్నాయిట ఆ కాంతులతోటి. నవరత్నాలు పొదిగిన కిరీటం కూడా పెట్టుకుని ఉన్నాడు. ఇలా దివ్య దర్శనాన్ని ఇచ్చాడు ఆ బాలుడు ఆ తండ్రికి, వసుదేవుడికి. ఆయన పులకించిపోయాట. మరీ మరీ మళ్ళీ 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 చూసుకుంటున్నాడు ఆ బిడ్డని. ఈ పసిబిడ్డడేమిటి ఇంత అందంగా, నేనే నాకు అన్నదన్నట్లుగా ఆశ్చర్యపోతూ ఆనందపడిపోతూ మళ్ళీ మళ్ళీ చూసుకుంటున్నట్ట, పులకించిపోతున్నాడు. ఇది చంటి బిడ్డడని కూడా ఆలోచించకుండా ఆ నుదుటిన రెండు చేతులు జోడించి
అంటే ముకుళిత హస్తాలంటారు. అంటే అవి తామర మొగ్గలా ఉంటాయటప్పుడు మనం ఇలాగా రెండు చేతులు జోడించి నుదురు మీద పెట్టుకుని కనుక దండం పెడితే అది తామర మొగ్గలా కనిపిస్తాయట ఆ చేతులు. అలాంటి చేతులు అలా పట్టుకుని ఆ చిన్న బిడ్డడికి, ఆ చంటి పాపకి చక్కగా ఈయన సాష్టాంగ నమస్కారం చేసి పులకించిపోతున్నాడు. జైల్లో ఉన్నాడు కదా, పురిటి స్నానం చేయడానికి వీలుగా లేదు అతనికి పాపం. లేకపోయినా ఆయన మానసికంగా ఆ ఆనంద డోలికల్లో మునిగి తేలి, ఆ సముద్రంలో, ఆనంద సముద్రంలో మునిగి తేలి 10,000 గోవుల్ని, ఆవుల్ని బ్రాహ్మణులందరికీ దానం ఇచ్చినట్లుగా మానసిక దానం చేశాట ఆయన. అంటే మనస్సులో ఆ దానాన్ని చేశాడు. అంతకంటే ఆయనకు పాపం వీలు లేదుగా. అప్పుడు గోసంపదే ఉండేది ఎక్కువ ఆ కాలంలో. ఆ కాలంలో మీకు ఎన్ని ఆవులు ఉన్నాయి, ఎంత గోసంపద ఉంది అని అడిగేవారు అనమాట. ఆ చేత 10,000 గోవుల్ని బ్రాహ్మణులకి నేను నా బిడ్డడు పుట్టిన ఆనందంతో దానం చేస్తున్నాను అని మానసిక దానం చేశాడు ఆయన. ఎంత బాగుందో చూడండి. నిజంగా పిల్లలు, మనం ఈ కథ చెప్పుకుంటూ ఉంటేనే మనసు అంతా ఆనందంతో పరవళ్ళు తొక్కుతోంది కదా. ఎంత బాగుందో కదా ఈ కృష్ణుడు కథ. సరే అయితేను మళ్ళీ రేపు ఆ పోతన గారు ఇంకా ఏం చెప్పారో అని చెప్పుకుందాం. ప్రస్తుతానికి ఇక్కడ ఆపుదాం. జై శ్రీరామ్.